Praise the lord. క్రీస్తునందు ప్రియమైన వారులారా, మీ అందరికీ సమర్థుడు మినిస్ట్రీస్ తరపున ప్రేమపూర్వక వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. 2025 18, 19, 20 తేదీలలో ఉదయ సాయంకాల సమయాలలో సమర్థుడు ప్రార్థనా మందిరమునందు ప్రార్థనలు జరుగును. కావున మీరంతా తప్పకుండా ఈ ప్రార్థనలలో ఏకీభవించగలరని ప్రేమతో ఆహ్వానము తెలియచేస్తూ ఉన్నాను. స్థలం నెల్లూరు జిల్లా ఉలవపాడు మండలం అలగాయపాలెం రోడ్డు మర్రిచెట్టు సంఘం. సమర్థుడు ప్రార్థనా మందిరమునందు ఈ ప్రార్థనలు జరుగును. కావున అభిషక్తులైనటువంటి దైవ సేవకులు వాక్యోపదేశమును అందించి ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థనలు చేయగలరు. కావున మీరంతా ఈ ఆశీర్వాద పండుగలకు రాగలరని ప్రేమతో ఆశిస్తూ తెలియచేస్తూ ఉన్నాం. సర్వశక్తుడు, మహోన్నతుడు, సమస్తము చేయగలిగిన సమర్థుడు అయిన యేసయ్య కృప మనందరికీ తోడయ్యుండి ఆయన నిత్య సన్నిధిలో వర్ధిల్లింపచేయునుగాక. Amen, amen, amen.